వినాయక చవితి రోజు చంద్రుడిని ఎందుకు చూడకూడదో మీకు తెలుసా? వినాయకుడు బొజ్జ నిండా కుడుములు, రకరకాల పిండి వంటలు, ఉండ్రాలు తిని మరికొన్ని చేతిలో పట్టుకొని భుక్తాయాసంతో ఇంటికి చేరుకున్నాడు. తల్లిదండ్రులైన శివ పార్వతులకు నమస్కరిద్దామని వంగడానికి ప్రయత్నించాడు. కానీ పొట్ట బిర్రుగా ఉండడం వల్ల వంగలేక అవస్థలు పడడంతో శివుడి తల మీద ఉన్న చంద్రుడు అది చూసి పకపకా నవ్వాడు. వినాయకుడికి చంద్రుడి ఎగతాళి చాలా కోపం తెప్పించింది. విఘ్నేశ్వరుడు తన కోపాన్ని అదుపు చేసుకోలేక వెంటనే చంద్రుడిని ఇలా శపించాడు. ఓ చంద్రుడా, నా రూపం చూసి వెక్కిరించినందుకు ఎవరైతే నిన్ను చూస్తారో వారికి సమాజంలో అపవాదులు, నిందలు తప్పవు. వారిపై లేనిపోని అపరాధాలు మోపబడతాయి. ఇకపై ఎవరు నిన్ను చూడకుండా ఉంటారు అని శపించాడు. ఈ శాపానికి భయపడిన చంద్రుడు గణపతిని వేడుకున్నాడు. తన తప్పు తెలుసుకుని క్షమించమని కోరాడు. అప్పుడు గణపతి శాంతించి, సరే చంద్రుడా, నా శాపాన్ని పూర్తిగా తొలగించను, కానీ భాద్రపద చతుర్థి రోజుకు మాత్రం శాపం వర్తిస్తుందని అన్నాడు. అందుకే అప్పటి నుంచి వినాయక చవితి రోజున పొరపాటున కూడా చంద్రుడిని చూడకూడదు అని పెద్దలు చెబుతారు. ఒకవేళ చూస్తే శమంతకమణి కథను చదవడం లేదా వినడం ద్వారా ఆ శాపం ప్రభావం తగ్గుతుందని పురాణాలలో ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే జై గణేష అని కామెంట్ చేయండి.